నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ విజిత చైనా వారు రకరకాల వైరస్లని సృష్టిస్తున్నారు అనే ఒక వార్తలు మనం వింటున్నాం కరోనా వైరస్ పుట్టింది చైనాలోనే వాళ్ళు ఆ వైరస్ని సృష్టించారు మళ్ళీ ఇప్పుడు మరొక కొత్త వైరస్ని సృష్టించారు అది చాలా ప్రమాదకరమైన వైరస్ అనే వార్తలు వింటున్నాం ఇదంతా ఎంతవరకు నిజం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ మువా శ్రీనివాస్ గారు ఇప్పుడు సార్తో మాట్లాడి ఆ విషయాలన్నింటినీ డీటెయిల్గా తెలుసుకుందాం నమస్కారం సార్ నమస్కారం సార్ కరోనా వైరస్ ని సృష్టించింది కరోనా పుట్టింది చైనాలోనే అనే వార్త మనం విన్నాం సార్ ఆల్రెడీ ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త వైరస్ని వాళ్ళు సృష్టించారని అది ఎబోలా వైరస్ కంటే డెడ్లీ వైరస్ అని చాలా ప్రమాదకరం అని వింటున్నాం సార్ ఇదంతా ఎంతవరకు నిజం సార్ ఇది వాళ్ళే చెప్పారండి వాళ్ళు నేచర్ అనేటటువంటి ఒక లో చైనా సైంటిస్ట్లు గొప్పగా మేము దీన్ని సృష్టించాము ఒక వైరస్ని ఇది ఇంతకు ముందు వరకు కూడా ఒక కరోనా రాకముందు వరకు డెడ్లీ వైరస్ అంటే చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అయ్యి ప్రాణం తీసే వైరస్ ఏ బోలో వైరస్ అంట ఎబోలా వైరస్ ఉండేది ఇన్ఫాక్ట్ దాని మీద మనకి ఒక పది పదిహేను ఏళ్ళ క్రితము ఒక నావెల్స్ కూడా రాశారు రాబిన్ కుక్ అని మెడికల్ దాని మీద రాస్తాడు నవల్ నావెల్స్ రాస్తాడు మెడికల్ టాపిక్స్ మీద రాస్తాడు అనమాట అతని నావెల్స్ నుంచి ఇంకా వీరేంద్రనాథ్ గారు అల్కొని రాసేవాళ్ళు బేసికలీ సో ఆయన దీని మీద ఒక కంటేజియన మొత్తానికి ఒక నాయిల్ నావెల్ కూడా రాశాడు అంటే ఎబోలా వైరస్ అంత ఫాస్ట్గా స్ప్రెడ్ చేస్తుంది అంత చంపుతుంది అనేటటువంటిది మనకు అందరికీ తెలిసిన విషయం ఈ చైనా వాళ్ళు ఇప్పుడు క్లాస్ ఫోర్ రిసెర్చ్ చేసే ల్యాబ్స్ అని ఒక పన్నెండు ల్యాబ్స్ ఉన్నాయండి అమెరికాలో ఉన్నాయి యూరోప్లో ఉన్నాయి వాళ్ళ మోస్ట్ డేంజరస్ వైరసెస్ మీద రీసెర్చ్ చేస్తారు వాళ్ళు అది మాకు కూడా కావాలి అని వీళ్ళు అంటే మేము కూడా చేయగలము అని చెప్పుకోవడానికి వాళ్ళు మొదలు రీసెర్చ్ రిసెర్చ్ కోర్స్ దాంట్లో కొంచెం ఈ వుహాన్ ల్యాబ్లో అమెరికా వాళ్ళ ఫండింగ్ కూడా ఉంది వాళ్ళు రీసెర్చ్ మొదలుపెట్టి తర్వాత అది కావాలనో లేకపోతే లీక్ అయ్యో కరోనా అనేటటువంటి వైరస్ తయారు చేయబడి బయటికి లీక్ అయింది అక్కడే వాళ్ళు మళ్ళీ తయారు చేస్తారు అంటే ఒక ల్యాబ్ పెట్టారు దాంట్లో ఈసారి వీళ్ళే చెప్పారు మేము కొత్తగా గొప్ప తయారు చేసాము అని ఇప్పుడు ఒప్పుకున్నాడు అంటే పాతది ఒప్పుకున్నట్టే కదా బేసికల్ సో వాళ్ళు ఏంటంటే ఈ ఎబోలా వైరస్ మీద ఎబోలా కంటే డెడ్లీ వైరస్ బేసికల్ ఎబోలా వైరస్ని ఎబోలా కాకుండా దాని రూపు మార్చి జనాలు తెలియకుండా అన్నట్టుగా ఒక రూపు మార్చి ఎబోలాలో ఒక పాత్ర తీసుకుని ఇంకొక వైరస్లో ప్రవేశపెట్టి దాన్ని ఏంటంటే చుంచులు చుంచుల మీద వాళ్ళు ప్రవేశపెట్టి చేశారు ప్రయోగం చేసిన మూడు రోజుల్లో నుంచి కూడా చచ్చిపోయాయి సో మేము కొత్త డెడ్లీ వైరస్ తయారు చేశాము అని గొప్పగా వాళ్ళు వాళ్ళు చెప్పుకుంటారు వాళ్ళ సైంటిఫిక్ జనట్లు అంటే ఇది కరోనా లాగా యాక్సిడెంట్ కాదు మేము కావాలని తయారు చేసాము గొప్పగా వాళ్ళే చెప్పుకుంటున్నారు బేసికలీ సో అది ఇప్పుడు అంటే ఈ వైరస్ ఎక్కించిన మూడు రోజుల్లో ఆ ప్రాణి చనిపోతుంది అని చెప్పేసి సో ఇప్పుడు బయలాజికల్ వార్ఫేర్ అంటారు బయాలజికల్ వార్ఫేర్ అంటే యుద్ధంలో ఎదుటి వాళ్ళని చంపడానికి తుపాకులు బాంబులు ప్రయోగించక్కల జబ్బులతో కూడా చంపచ్చు అవును సార్ దాన్ని బయలాజికల్ వార్ఫేర్ అంటారు సో దీని మీద అందరూ చేస్తున్నారు రిసెర్చ్ చైనా వాళ్ళు కూడా చేస్తున్నారు సో ఈ బయాలజీకి ఇప్పుడు నేను రీసెర్చ్ చేస్తున్నా అంటే రిసెర్చ్ లో వచ్చినటువంటి అంశాన్ని దేనికి ప్రయోగిస్తాడు అనేది మనం చెప్పలేము వాడి చేతిలో కత్తి ఉంది ఆ కత్తితో వాడు మర్డర్ అయినా చేయొచ్చు ఆపరేషన్ అయినా చేయొచ్చు నేను చాలా బాధ్యత రహితంగా నేను ఉన్నానని చెప్తున్నాడు బట్ ఇలాంటి వాళ్ళు అంటే ఏం చేస్తారు ఎందుకంటే మనకి ఎస్పెషల్లీ శత్రుదశం కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి పిచ్చోడు చేతిలో రాయిలాగా సార్ ఇప్పుడు పిచ్చోడు చేతిలో కత్తిలాగా అనమాట కత్తిలాగా ఏంటి సార్ పరిణామం ఎలా ఉండబోతుంది అది గనక మనకు స్ప్రెడ్ అయ్యి అవకాశం కనుక ఉండి ఉంటే పరిణామం ఎలా అంటే ఇప్పుడు వాడి చేతుల్లో ఇది ఉంది అని చెప్పి మనకు ఆల్రెడీ తెలుసు మనం తగిన జాగ్రత్తలు తగిన జాగ్రత్తలు అంటే దానికి విరుగుడు మన వాళ్ళు ఏమైనా కనిపెట్టాలి మన వాళ్ళు గొప్పగా ఇప్పుడు దాకా అన్వాన్స్ చేయలేదు ఎందుకంటే ఆ దాని బిఎస్ఎల్ ఫోర్ అంటారు అంటే హైయెస్ట్ సెక్యూరిటీ ఉన్నటువంటి ల్యాబ్స్ అనమాట అవి అమెరికాలో ఉన్నాయి యూరోప్లో ఉన్నాయి తైవాన్లో నాకు తెలిసి ఒకటి ఉంది వీళ్ళకి పోటీగా వీళ్ళు పెట్టారు ఇప్పుడు అది మన భారతదేశంలో అఫీషియల్గా అయితే లేదు మనకి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ అని చెప్పేసి పోనీలో ఉన్నప్పటికీ దాంట్లో ఈ రీసెర్చ్ చేస్తున్నట్టు మనల్ని బయట పెట్టాల చేస్తూ ఉండి ఉంటారు అనుమానమే లేదు ఎందుకంటే మన శత్రు దేశాల దగ్గర టెక్నాలజీ ఉన్నప్పుడు దాన్ని విరువుడుగా మన వాళ్ళు చేయడం అనేది మస్ట్ మ్యాండేటరీ కానీ మన వాళ్ళు అనౌన్స్ చేయలే కాకపోతే మనకు తెలియాల్సింది ఏంటంటే చైనా వారి చేతిలో ఈ ఒక అతి భయంకరమైనటువంటి క్రిమి వాడి దగ్గర ఉంది అని ఒకటి వాడు దాని గురించి ఏం చెప్తున్నాడు అంటే నేను ఎబోలా వైరస్ ఎలా స్ప్రెడ్ కాకుండా ఆపాలి అనేటటువంటి దాని మీద నేను రీసెర్చ్ చేస్తున్నాను అని చెప్తున్నాడు సో అది రెండు విధాలుగా చూడవచ్చు మనం బేసిక్ వాళ్ళు చెప్పడం ఏంటంటే ఎబోలా అనేటటువంటి ఒక డెడ్లీ వైరస్ అది ఆఫ్రికాలో ఉంది ఆఫ్రికాలో ఎబోలా అని ఒక నది ఉన్నది ఆ నది చుట్టుపక్కల ఉన్నటువంటి ఫస్ట్ కనుక్కున్నారు పదేళ్ళ క్రితం రెండు వేల పద్నాలుగు నుంచి నడుస్తుంది ఇది సో ఆ దానికి రకరకాల రిసర్చ్ జరుగుతుంది వ్యాక్సినేషన్ ఉన్నాయి బేసికలీ ఎబోలా అనేది బయకురాన్ వ్యాధి మనకు తెలుసు దాన్ని రిసర్చ్ చేస్తున్నాను దాని భాగంలో ఒకటి బయటపడిందని చెప్తున్నాడు కానీ అది మీరు అన్నట్టుగా పిచ్చివాడి చేతిలో రాయో కత్తి ఉన్నట్టుగా మనకి తెలుసుకోవాల్సిన అవసరం అంతేనా మనం జాగ్రత్త తీసుకోవాలి అన్నా కూడా అసలు అది ఏంటి ఎలా ఉంటుంది ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి కదా సరే వాడు క్లియర్ గా చెప్పాడు నేను ఎబోలా వైరస్ లో ఉన్నటువంటి ఫలానా జీ ఒక గ్లైకోప్రోటీన్ అనేటువంటి సబ్స్టెన్స్ని తీసి ఇంకొక ఆర్ విఎస్వి అనేటటువంటి వైరస్లో దీన్ని ప్రవేశపెట్టి దీన్ని నేను హ్యామ్స్టర్స్ అంటారంటే మామూలు ఒక మన చిన్న చిన్న కుందేళ్ళు చుంచులు ఇట్లాంటివి అనమాట వాటిలో ఎక్కించాను ఎక్కించిన మూడు రోజుల కల్లా అవి చచ్చిపోయాయి చచ్చిపోకముందు వాటి పూర్తి కన్ని కంటి చూపు దెబ్బతింది కళ్ళు దెబ్బతిన్నాయి తర్వాత మూడు రోజుల్లో రక్తం కాకపోతే అంటే దాన్ని హెమోజిక్ హెమరాజిక్ ఫీవర్ అంటారంటే డెంగ్యూ వైరస్ లాంటిది అది అందుకని భయంకరమైనది మూడు రోజుల్లో కూడా మేము ఎక్కిచ్చినవన్నీ కూడా చనిపోయాయి అని క్లియర్ గా ఏం చేసాడు చెప్పాడు మనకి క్లియర్ గా దానికి విరుగు సంపాదించాల్సినటువంటి నెక్స్ట్ ఛాలెంజ్ మన భారతీయ సైంటిస్ట్ లౌంది ఇప్పుడు బేసిక్ ఇప్పుడు వ్యాక్సిన్ రూపంలో ఏం చేయాలి లేకపోతే అది అది కూడా ఈ వైరస్ కూడా ఇంట్రెస్టింగ్లీ కరోనా వైరస్ ఎలాగైతే గబిలాల నుంచి వస్తుందో ఈ ఎబోలా నది అనేటటువంటిది ఆఫ్రికాలో ఉంది దాని దగ్గర కూడా ఈ బ్యాట్స్ తినడం వల్ల గబ్బిలాలు తినడం వల్ల వచ్చినటువంటి వైరస్ అనమాట ఈ వైరస్ లక్షణాలు మనకి బాగా తెలుసు సో మనిషికి మనిషికి ఎలా స్ప్రెడ్ అవుతుంది యూజువలీ చనిపోయినటువంటి ఒక ఎవరైతే చనిపోతారో వాళ్ళ నుంచి వస్తుందన్నమాట సో ఎట్లాగా మనం దీని నుంచి జాగ్రత్తలు తీసుకోవాలి దాన్ని మనకి దాని మీద దృష్టి పెట్టాల్సి అది డెఫినెట్గా చేస్తారు ఇప్పుడు మనకి నేను చెప్పినట్టుగా యుద్ధంలో రకరకాల పద్ధతులు ఉంటాయి ఒకటి డైరెక్ట్గా చేయటం రెండవది జబ్బులు పెరిగిస్తుంది దాని బయాలజికల్ వార్ఫేర్ అంటారు ఇవన్నీ రక సో దీనికి కూడా ప్రిపేర్డ్గా ఉంటారు మన వాళ్ళు సో దాని గురించి మనం ఏం చేయాలనే దాని గురించి మన వాళ్ళు ఆలోచిస్తారు అని నమ్మకం ఓకే మనకు ఏంటి పరిస్థితి అనేది తెలిసిన తర్వాత దానికి సంబంధించిన వ్యాక్సిన్ మెడిసిన్ వచ్చిన తర్వాత మనం దాన్ని ఫాలో అయిపోవడమే కానీ ఎబోలాకి సంబంధించిన వ్యాక్సిన్ అయితే ఉందండి ఆల్రెడీ దాన్ని ఆఫ్రికా దేశాలు ఇస్తున్నారు రెండు రకాల వ్యాక్సిన్స్ ఉన్నాయి ఇది డైరెక్ట్ ఎబోలా కాదు వాడు వేరే ఎబోలాలో ఉన్నది తీసుకుని దాన్ని మహూస్ మారడగా చేసినట్టుగా దాన్ని వేరే వైరస్లో ప్రవేశపెట్టి దాంతో ఇన్ఫెక్ట్ చేశాడు సో ఆ కొత్త వైరస్ పేరు కూడా చెప్పాడు కాబట్టి దీనికి ఈజీ అవుతుంది కొంచెం ఓకే ఓకే వెరీ మచ్ నిజంగా ఇలాంటివి ఏమైనా కొత్త వస్తుంది అనగానే మనం కరోనాకి ఎంత ఎఫెక్ట్ పడ్డామో అది మైండ్ లో ఎక్కువ భయపడాల్సిన సందర్భాలు ఉన్నాయి ప్రస్తుతం అంటే ఇప్పుడు పాకిస్తాన్ ఉన్నాడు పాకిస్తాన్ నా దగ్గర న్యూక్లియర్ బాంబు ఉంది గట్టిగా చెప్తాడు ఎందుకు మనం భయపడతాం సో చైనా వాడు కూడా నా దగ్గర ఇది ఉంది అని చెప్తే ఎదుట భయపెట్టడం అనమాట నేను అంత టెక్నాలజికల్ నేను ఎంత అడ్వాన్స్డ్ నేను ఇంత చేయగలను చేయగలను అని మన అడ్వర్స్ మన ఏదో శత్రువుతుంటారో వాళ్ళని భయపెట్టడానికి చేసేటటువంటి దాంట్లో ఇది ఒక భాగం